తెలంగాణలో జరుగుతున్న సంఘటనలు మనం మీడియా ద్వారా అలాగే మన గ్రూపుల ద్వారా చూస్తున్నాం.
సాయంత్రం వస్తాను మళ్ళీ అలా మీటింగ్లో.
అక్కడ ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ యొక్క ప్రవర్తన వల్ల కూడా ఆ ఇబ్బందులు, అక్కడ క్వాలిఫైడ్ డాక్టర్ల బోర్డు బోర్డు మీద పెట్టుకుని ఈ డాక్టర్ గారు వస్తున్నారని చెప్పి చెప్పుకుంటూ అక్కడ ప్రాక్టీస్ చేసేవాళ్ళు చాలామందిని నేను ప్రత్యక్షంగా చూడటం కూడా జరిగింది.
ఎవరు? మీటింగ్లో ఉన్న మళ్ళీ ఫోన్ చేస్తాను.
మరి అలాగే గతంలో రాజకీయ నాయకులు నూటికి నూరు పాళ్ళు కూడా మన పక్షాన ఉండేవాళ్ళు. అప్పుడు ఎయిడ్స్ లేని రోజులు అవి. అప్పట్లో ఈ చిలిపి వ్యాధులు అని చెప్పేసి వచ్చినప్పుడు మరి వాళ్ళు క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళ పరువులు పోతాయని చెప్పేసి ముఖ్యంగా రాజకీయ నాయకులందరూ కూడా మన గ్రామీణ వైద్యుల్ని ఆశ్రయించి ఇది చూడండి ఏదో పసుగా వస్తుంది, ఇదేదో పుండు వస్తుంది అని చెప్పేసి వాళ్ళు మనల్ని ఆశ్రయించడం అనేది జరిగింది. మరి అప్పట్లో మన పక్షాన వాళ్ళు ఉండేవాళ్ళు. ఎప్పుడైతే ఎయిడ్స్ వచ్చి ఈ వ్యాధులు తగ్గుముఖం పట్టాయో మరి ఇలాంటి చిలిపి వ్యాధులతోటి ఉన్న రాజకీయ నాయకులు మన పక్షాన రాకపోవడం అనేది జరిగి మరి ఈ క్రమంలో కూడా కొంత నష్టం అనేది మనకు జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.